Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in. ఈరోజు నేను ఇంకొన్ని విగ్రహాలు మీకు ఎక్స్ప్లోర్ చేయాలని వచ్చాను. ఇక్కడ చూసారు ఈ విగ్రహం 30 అడుగుల మట్టి విగ్రహం అండి. ఎంత బాగుందో చూడండి. కింద ధర్మాకోల్తో చేశారు ఈ విగ్రహం, చాలా బాగుంది. ఇది మాత్రం 30 అడుగుల మట్టి విగ్రహం అండి, చాలా బాగుంది. ఇంకా అక్కడ దర్శించుకున్నాము. మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాము. ఇక్కడ చూడండి, శివుడికి అభిషేకం చేస్తూ ఎంత బాగుందో అసలు వాటర్ తోటి. నాకైతే ఇది భలే బాగా నచ్చింది ఇక్కడ ఇది ఈ సెట్టింగ్. కానీ ఈ గణపతి అయితే చాలా డీసెంట్ అనిపించింది చూడంగానే, నాకు బాగా నచ్చిందండి. చుట్టూ గ్రీనరీ, మధ్యలో వినాయకుడు, ఇక్కడేమో శివుడికి అభిషేకం చేస్తున్నట్టు సూపర్గా ఉందండి. మళ్ళీ అక్కడ దర్శనం అయిపోయింది. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళాము. ఇది వీరాంజనేయ గణపతి అంట. ఇక్కడ ఒక క్యూట్ పాప చూడండి, లంగా జాకెట్ వేసుకొని ఎంత క్యూట్ క్యూట్గా అక్కడ తిరుగుతుందో. నాకు బాగా నచ్చింది ఆ పాప. ఆ పిల్లనే చూస్తూ ఉండిపోయాను కొంచెంసేపు. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ చూడండి ఎంత క్యూట్ క్యూట్గా అక్కడ ఆడుకుంటుందో. మళ్ళీ అక్కడ దర్శనం చేసుకొని ఇంక మళ్ళీ బయలుదేరామండి. ఇక్కడ దారిలో చూడండి నిమజ్జనానికి వెళ్ళిపోతున్నాయి విగ్రహాలు. వినాయకుడు వెళ్ళిపోతున్నాడు. అక్కడ చూసుకున్నాము. మళ్ళీ ఇంకో చోట నిమజ్జనం అయితే అక్కడికి వెళ్ళామండి. చూడండి బజరంగి ఎంత బాగున్నాడు, సూపర్గా ఉన్నాడు బజరంగి హనుమాన్. అందరు వీడియోలు ఫోటోలు దిగుతుంటే నేను కూడా ఒక వీడియో ఫోటో నేను చూడండి చూస్తూ ఉన్నాను. మళ్ళీ అక్కడి నుంచి ఇదిగోండి నంది మీద కూర్చొని ఉన్నాడు. అమ్మో భయం వేసింది సడన్గా చూసినప్పుడు. బట్ మళ్ళీ అక్కడ కూడా అందరు ఫోటోలు సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. బట్ నేనేం దిగలేదు, అక్కడ వీడియో తీశాను. మళ్ళీ అక్కడి నుంచి ఇదిగో కొంతమంది శివుడి వేషం వేసుకొని వస్తున్నారు చూడండి. అదిగో రాధా కృష్ణుడు, వీళ్ళందరూ శివుడి దగ్గర ఉండే నందులు ఉంటారు కదా వాళ్ళు అనమాట. ఈ జటాజోట్లాలు చూడండి, ఇదిగో శివుడు కపాలాలు, చిన్న కపాలాల దండ, పెద్ద కపాలాల దండ వేసుకొని ఎలా ఉన్నాడో శివుడు. ఆ హెయిర్ అయితే ఎట్లా ఉందో చూడండి. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నారు క్యూట్ క్యూట్గా రాధా కృష్ణుడు, భలే అనిపించారు నాకు. నేను వాళ్ళతో పిక్ దిగానండి. చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు నిజంగా. చూడండి ఎంత అమాయకంగా చూస్తుందో రాధ. ఇంకా ఆ శివతాండవం లాగా వేసారండి, చాలా బాగుంది. కానీ ఇది వీడియో సౌండ్ తీయొచ్చో లేదో నాకు తెలియదు, అందుకని నేను అది తీయలేదు. కానీ సాహసం చేశాను, ఏమైందో చూడాలి ఇంకా. అసలు చాలా బాగా చేశారండి. చూడండి ఫైర్ వస్తుంది. ఈ మరి అది ఎలా చేశారో నాకు తెలీదు, బట్ ఫైర్ వచ్చేలాగా శివతాండవం భలే బాగా వేశారు. అక్కడ చూడండి అసలు ఫుల్ క్రౌడ్. మీకు నేను వీడియో కొంచెం సౌండ్ పెడతాను చూడండి.
చాలా బాగా అనిపించింది. ఒక 2 మినిట్స్ దాకా వేశారు వాళ్ళు ఆపకుండా. చాలా బాగా వేశారు. సూపర్గా వేశారండి. నేను సౌండ్ పెట్టలేదు, ఎలా ఉంటుందో అని, అందుకనే సౌండ్ పెట్టకుండానే తీసాను. ఇప్పుడు ఫైర్ వస్తుంది. ఈ చూడు అసలు ఫ్లిప్ అవుతున్నారు వీళ్ళు, చాలా బాగుంది. అదిగో అసలు ఎట్లా చేశాడంటే అలా చేశాడు, సూపర్గా చేశాడండి. నేను కొంచెం ఫార్వర్డ్ చేశాను, ఫాస్ట్ ఫార్వర్డ్, అందుకే మీకు అలా కనిపిస్తుంది సరౌండింగ్స్ అంతా. ఇగో మళ్ళీ రాధాని ఎత్తుకొని కూడా డ్యాన్స్ చేశాడు అతను, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు కూడా ఫైర్ తెప్పిస్తాడు చూడండి అతను. శివుడు అంటే శివుడు ఆకారంలో అట్లా ఆ డ్యాన్స్ చేశారు వాళ్ళు, చాలా బాగా అనిపించింది నాకు, అందుకే నేను వీడియో తీశాను. ఇంకా తర్వాత ఆ శివుడితో ఫోటో కూడా దిగానండి నేను. మళ్ళీ ఆ వాళ్ళ గోపిక రాధాలతో కూడా ఫోటో దిగాను. Thanks for watching. Subscribe to my channel. Bye friends.